లోకం అంతా ఎలాగుందంటే భర్తలు తాగుబోతులు అయిపోతున్నారు.
అది నిజమేలెండి. ఇంక అందరు ఈ టైంలో ఇంకెవరన్నా తాగుతారులెండి.
ఏమ్మా?
సొంత చెట్లున్నాయి
అది వేరే. మామూలుగా మనకి ఇప్పుడు కళ్ళు ఉంది, అది ఒక పంటలాడదు, అది వేరు. అది అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకోటి మొదలెడుతున్నాం కదా, ఇంకా అదే జీవితం అయిపోతుంది మనిషికి. వెనకాల పిల్లలు, లేకపోతే భార్య, కుటుంబం, ఇంక ఇలాంటివి ఉండలేదు.
అదేలే.
కొంతమంది ఆ రోడ్ల మీదే జీవితాలు గడిపేస్తున్నారు.
అంతేలే.
కిడ్నీలు పాడైపోయి, లివర్లు పాడైపోయి ఎంతోమంది చచ్చిపోతున్నారు.
అవును.
ఏమో మరి ప్రభువుని మనం తెలుసుకున్నట్లయితే మరి అలా మీ భర్తలను కూడా మార్చుకునే అవకాశం దేవుడు ఇస్తాడు.
హ్మ్. ఆమేన్.
ఎందుకంటే మనం ప్రార్థన చేస్తే మారుస్తాడు. దానికి ఉదాహరణ నేనే.
హ్మ్. సరే.
ఎందుకంటే మొట్టమొదట మా భార్య నమ్ముకుంది, నేను అనేవాడిని యేసుప్రభు వారు వద్దనేవాడిని. ఎందుకంటే వాళ్ళు తెల్లవాళ్ళ దేవుడు, మనకు దేవుడు హిందూ దేవుడు ఉన్నాడు అలా అని చెప్పేసి అనేవాడు.
అదేలే.
మరి వాళ్ళు ఎవరు కూడా మనకు సహాయం చేయలేదు. ఆవిడ గర్భిణీ స్త్రీగా ఉండి ఓ బిడ్డతో కడుపులో కాయతో చచ్చిపోద్దని చెప్పారు డాక్టర్లు. ఇంకా అప్పుడు ఎవరో మాకులాగా ఒక ఆయన వచ్చి ఇలాగ ఇంకెలాగ చచ్చిపోతారని చెప్పారు కదా మిమ్మల్ని, వాళ్ళు ప్రభువుని నమ్ముకుంటే పరలోకం అన్న దొరుకుద్ది అలా అని చెప్తే ఈవిడ ఏం చేసిందంటే పరలోకం కోసం నమ్ముకుంది.
హ్మ్.
ఆవిడ పరలోకం కోసం నమ్ముకుంటే ఈ లోకంలోనే దేవుడు ఉంచాడు. అబ్బాయి ఇప్పుడు ఇవాళ డిగ్రీ చదివి ఇప్పుడు మళ్ళీ ఎంసెట్ రాస్తున్నాడు బాబు.
బాబండి. హుహు.
ఆ రోజు ఏం చేయాలంటే ఇద్దరు చచ్చిపోతారని చెప్పాడు వైద్యుడు. ఏమ్మా, ఎందుకంటే దేవుడు ఆశ్చర్యకార్యాలు చేస్తాడు. ఏ దేవుడు ఎందుకు ఈ లోకానికి వచ్చాడంటే నశించిపోతున్న మనల్ని రక్షించడానికి. ఈ లోకానికి చాలామంది ఏం చేస్తారంటే డబ్బు ఉంటే మన దగ్గరకు వస్తారు స్నేహితులు, లేదా మనం ఒకవేళ బాగా బలవంతులుగా ఉన్నాం అనుకోండి వాడుకుంటారు. అంతేగాని మన కోసం ప్రాణం పెట్టిన వాళ్ళు ఎవరూ లేరు. మరి ఎవరైనా ఉన్నారంటే ఆయన యేసుక్రీస్తు ప్రభువారు. ఆయన ప్రేమించాడు కాబట్టి ఆయన వచ్చి మన ప్లేస్లో ఆయన నిలబడి మన పాపాలని మన దోషాలను ఆయన మీద వేసుకొని ఆయన మరణించాడు. మళ్ళీ మనకేమిచ్చాడు? నిత్యజీవం ఇచ్చాడు. రేపొద్దున ఇక్కడి నుంచి కన్ను మూస్తే రేపొద్దున మళ్ళీ దేవుని సన్నిధిలో కళ్ళు తెరుస్తాం. మనుషులు ఏమనుకుంటున్నారంటే ఇక్కడతోటే కదా, మనం ఇక్కడ ఉన్నంత వరకే కదా, ఇక తర్వాత ఏమో మనకేం తెలుసు అనుకుంటారు. కానీ ఆత్మకు మరణం లేదని హిందూ మత గ్రంథాలు చెప్తుంటే బైబిల్ కూడా స్పష్టంగా చెప్తుంది మనిషికి మరణం లేదని. ఎందుకు లేదంటే యేసుక్రీస్తు ప్రభువారే ఆ మరణాన్ని జయించాడు. కాబట్టి మనం కూడా రేపొద్దున్న శారీరకంగా చనిపోతాం. ఆదామును బట్టి వచ్చిన పాపమే మరణం. శారీరకంగా చనిపోతాం కానీ ఆత్మీయంగా మళ్ళీ ఒకసారి మళ్ళీ దేవుని సన్నిధిలో బ్రతుకుతామని వాక్యం చెప్తుంది. కాబట్టి ఏం చేయాలంటే మనం బ్రతికినంతలోనే ఏం చేయాలి, ఆయన మీద విశ్వాసం ఉంచి ఆయన మన కష్టాలు చెప్పుకోవడమే. ఆయనకేం మనం ఇవ్వాల్సిన అవసరం లేదు. అమ్మా, మనకున్న బాధలు మనకున్న కష్టాలు చెప్పుకుంటే ఎవరు కూడా ఒకవేళ వైద్యులు చేయలేనటువంటి గొప్ప కార్యాలు దేవుడు చేస్తాడు. అందుకంటే మీ హృదయంలో అంగీకరించండి. ఒకవేళ మీకైనా వెళ్ళాలనిపిస్తే మీ దగ్గరలో ఎక్కడైనా ఒకవేళ దేవుని స్వరం వినపడితే అక్కడికి వెళ్ళి ప్రార్థించండి, తప్పులేదు.
చర్చి ఉంటే
ఏం పెట్టుబడి పెట్టవసరం లేదు. దేవుడు మీ యొక్క ప్రార్థన ఆలకించి మీ పరిస్థితులను దేవుడు మారుస్తాడు.
ఆమేన్.
అమ్మా, ప్రార్థన చేయమంటారా?
దేవుడు
ఏమ్మా చేయరా?
డబ్బులు కట్టేవద్దమ్మా, ఫ్రీగానే ఫ్రీగానే వచ్చాం,
ఏమొద్దు మాకు.
మేము చాలా దూరం నుంచి
ఫ్రీగానే చేస్తాం.
ఏమ్మా దేవుడు మిమ్మల్ని దీవించాలనేదే మా
వచ్చాం.
ఏ ఊరు నుంచి వచ్చారండి?
ఉద్దేశం. అమ్మా కాకినాడ, ఎందుకంటే మమ్మల్ని బ్రతికించాడు, మమ్మల్ని ఇవాళ ఏం చేస్తున్నాడు, నడిపిస్తున్నాడు.
కాకినాడమ్మా. అన్నిదేం ప్రత్తిపాడు.
మాకులాగా అందరూ కూడా ఎంతోమంది ఉన్నారు మాలాంటి వాళ్ళు అని చెప్పేసి మళ్ళీ మేము ఈ మాట చెప్పడానికి వచ్చామన్నమాట. అమ్మా సరే
సరేనమ్మా, ఉంటామమ్మా.
సరే సరే.
ప్రైజ్ దేవుడు.
ఉంటాం తల్లి.